ఇక హైడ్రా హైడ్రా హంగామా గత కొన్ని రోజులుగా మన హైదరాబాద్లో చూస్తూనే ఉన్నాం. పెద్దోళ్ళై, బడా బడా నాయకులై, కోట్ల కోట్ల వందల కోట్లు ఆక్రమించిన వాళ్ళై కూల్చేస్తా ఉన్నామని చెప్పి
శ్రీమంతుల ఇల్లు జోలికి వెళ్ళట్లేదు,
వచ్చినటువంటి హైడ్రా పేదోళ్ళై మొత్తం కూల్చేస్తా ఉంది.
చాలా దారుణంగా.
మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పంపించేటటువంటి ప్రయత్నం. చిన్న చిన్న పిల్లలు కూడా రోడ్డు మీదకి వచ్చి ప్లకార్డులు పట్టుకొని దయచేసి మా ఇళ్లను వదిలేయండి అని చెప్పి చెప్పేటటువంటి ప్రయత్నం.
సీఎం
ఇక కొంతమంది కోర్టును ఆశ్రయించారు.
చాలామంది
కోర్టును ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చేస్తా ఉన్నారు, రెండు రోజులలో వచ్చి కూల్చేస్తా ఉన్నారండి, కొన్ని సంవత్సరాలు కష్టపడి కట్టుకున్నామని చెప్పి కోర్టుకి కొంతమంది బాధితులు పోతే అసలు ఇదేందా చూద్దామని చెప్పి కోర్టు పిలిచింది.
కూల్చేస్తున్నారని ఫైల్ ఓపెన్ చేసింది,
కోర్టు పిలిచింది, ఫైల్ ఓపెన్ చేసింది. కోర్టు పిలిచి ఇక అరే ఏంది ఇంతగానో దారుణంగా ఉన్నది పరిస్థితి అని చెప్పి చెప్పి రంగనాథ్ గారిని పిలిచింది.
పిలిచింది. నెక్స్ట్ ఆమె అమీన్పూర్
రంగనాథ్ గారిని అమీన్పూర్ తహసీల్దార్ గారిని పిలిచిర్రు. ఇవాళ ఇవాళ పిలిచి మీరు ఆపండి, ఒక్క రోజులో కూల్ కూల్చాల్సినటువంటి పరిస్థితి ఏం లేదు, ఒకసారి కోర్టుకి రండి అని చెప్పేసి ఇవాళ పిలిచి క్లియర్గా అడుగుతా ఉన్నది, ఎవరి కోసం పనిచేస్తా ఉన్నారు హైడ్రా?
ప్రభుత్వానికా ప్రజలకా అని
ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ పెద్ద నాయకుల కోసం పనిచేస్తా ఉన్నారా, లేకపోతే ఇగో ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారా?
సమాధానం కావాలి స్ట్రైట్గా.
అసలు ఏం చట్టబద్ధత తీసుకున్నారు? ఆదివారాలు కూల్చాల్సినటువంటి అవసరం ఏంటిది?
నోటీసులు ఇవ్వకుండా కూలుస్తున్నారంట కొంచెం.
అది నోటీసులు ఇవ్వకుండా, నోటీసులు నలభై ఎనిమిది గంటల్లో కూల్స్తామని చెప్తున్నారట, నలభై గంటల్లో పోయి కూల్చాల్సిన అవసరం ఏంటిది?
అంత అత్యుత్సాహం ఎందుకని?
అంత అత్యుత్సాహం ఎందుకు అని చెప్పేసి అంటే, లేదు అట్లా అడిగిన దానికే సమాధానం చెప్పండి, వేరే వేరేది వద్దు, పొంతలేని సమాధానాలు వద్దు, అడిగిన దానికే సమాధానాలు చెప్పండి అని చెప్పి ఇలా కోర్టు సీరియస్ అయినట్టు కూడా మనకి ఖచ్చితంగా కనబడతా ఉన్నది.
అంతే, పొంతలేని సమాధానం వద్దంది.
మరి శనివారం ఆదివారం సాయంత్రం పూట కూడా, సాయంత్రం పూట చీకటి పడ్డిన తర్వాత, సూర్యాస్తమయం తర్వాత ఎందుకు కూల్చాల్సి వచ్చింది?
వారంతాపుల్లో సూర్యాస్తమయం తర్వాత
ఒకవేళ ఇప్పుడు ఎంఆర్ఓ గారు వచ్చి చార్మినార్ని కూల్చేయమంటే పోయి కూల్చేస్తారని అడిగిందట.
అది
చార్మినార్ని కూడా కూల్చేయమంటే మరి కూల్చేస్తారా?
స్ట్రైట్గా సమాధానం చెప్పానని అడిగింది.
ఇగో ఇంత తీవ్రమైనటువంటి వ్యతిరేకతల హైడ్రా ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇవాళ హైడ్రా కరెక్ట్ కాదని కొంతమంది చెప్తా ఉన్నారు.
మంత్రులు మంత్రులతో సహా
దానం నాగేందర్ చెప్పిండు నిన్న, నేను వద్దని చెప్పిన ఆల్రెడీ వింటలేరని చెప్పి దానం నాగేందర్ క్లియర్గా చెప్పిండు. తర్వాత కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జగ్గారెడ్డి చెప్పిండు. ఎంతో మంది దయచేసి పేద ప్రజలు ఇది చేయకండి అని అంటే క్లియర్గా కూడా హైడ్రాపై హైకోర్టు ఇవాళ very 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 serious, very very serious అయింది రేవంత్ రెడ్డికి.
పొట్ట కొట్టకండి.
మరి ఎందుకనంటే హైడ్రా పేరుతోటి అసలు అన్ని కూల్చేస్తాం, ఎవరు చెప్పినా ఆగం, అని చెప్పి అన్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరి ప్రస్తుతం షాక్ లో కనపడతా ఉంది.
వన్ మ్యాన్ ఆర్మీకి వెళ్ళిపోయాడు కదా తను.
వన్ మ్యాన్ ఆర్మీగా వెళ్ళిపోయిన వాళ్ళకి ఇలా పడ్డది. ఒక్కసారి కోర్టు క్లియర్గా అసలు ఏమడిగింది, క్లియర్గా ఏమడిగింది ఒక్కసారి.
ఇప్పుడు చూడండి, కోర్టు పది ప్రశ్నలు సూటిగా అడిగింది. ఫస్ట్ చూడండి, ఆదివారం కూల్చాల్సిన అవసరం ఏముందని అడిగింది.
అవసరం ఏంటిది, ఆదివారం కూల్చాల్సిన అవసరం ఏంటిది?
అసలు ఆదివారం వీకెండ్ వస్తే ప్రతి ఒక్కడు గుండెలో గుబులు బలైంది.
ఆ గుండెల ఆదివారం అంటే పాపం పేద మధ్య తరగతి వాళ్ళు కొద్దిగా ఏదో అదో ఏదో తెచ్చుకొని పొద్దు వారం అంతా పనికి పోవాలి కాబట్టి అగో ఆడ మరి ఎందుకు ఆదివారం కూల్చుతా ఉందని అడిగింది.
నెక్స్ట్ ఇంకోటి చూడండి, ఆదివారం మీరు ఎందుకు పని చేస్తున్నారని అడిగింది.
అసలు ఎందుకు పని, సెలవు దినం కాదండి, కొన్ని దినపత్రికలు కూడా రాసినాయి, అసలు ఆదివారమే కూల్చాల్సిన అవసరం ఏంటిదని అడిగింది.
రాసిన పని కట్టుకుని వస్తున్నారండి ఆదివారం.
అయినా కానీ ఇప్పుడు ఇలా కోర్టు అదే అడిగిందట,
నెక్స్ట్ చూడండి, హైడ్రాకి ఉన్న చట్టబద్ధత ఏంటో చెప్పమని.
చట్టబద్ధత ఏంటిది, అసలు ఎట్లా మీరు రూల్స్ ఏం పాటిస్తా ఉన్నారు, అసలు ఉన్న రూల్స్ ఏంటి, మీరు పాటించేది ఏంటి, చట్టబద్ధత ఏం తీసుకున్నారు, చట్టాన్ని మీరు గౌరవించే నిర్ణయాలు తీసుకుంటున్నారా, అసలు లా ఫాలో అవుతున్నారా లేదా అనేటటువంటిది కూడా క్లియర్గా అడిగింది.
నెక్స్ట్ చూడండి, శని ఆదివారం తర్వాత సూర్యాస్తమయం తర్వాత ఎందుకు కూల్చివేస్తారు?
ఆ శని ఆదివారంలో చీకటి చీకటి పడ్డ తర్వాత ఎందుకు కూలుస్తా ఉన్నారు, ఆఫ్టర్ ఆరు గంటల తర్వాత సాయంత్రం పూట.
ఆఫ్టర్ సిక్స్ ఎందుకు కొలుస్తున్నారు?
ఇంకా
నెక్స్ట్ సెలవుల్లో ఎందుకు నోటీసులు ఇచ్చే ఇచ్చ ఏంటి సెలవుల్లో ఎందుకు నోటీసులు ఇచ్చి అత్యవసరం ఏముంది అంటే సెలవుల్లో నోటీసులు ఇస్తున్నారు,
ఆ అంత అవసరం. ఇప్పుడు గవర్నమెంట్ అధికారులు ఏం చేస్తారంటే సెలవు దినాలలో అసలు మామూలు దినాలల్లే గవర్నమెంట్ అధికారులు చక్కగా ఉండదు, అంటే అందరి అందరి గురించి కాదు కొంతమంది.
పనిచేయరు, సెలవు ఎప్పుడు వస్తుందని చూస్తుంటారు.
మరి ఎందుకని ఇంత స్పీడ్ గా పనిచేస్తా ఉన్నారు అని చెప్పేసి ఇగో అదొకటి కూడా ఆదివారం రోజే నోటీసులు ఇస్తున్నారట.
అదే అండి. నెక్స్ట్ మూసీ విషయంలో మీ యాక్షన్ ప్లాన్ ఏంటని అడిగింది.
ఆ మూసీ విషయంలో కూడా ఇప్పుడు ఏం చేయబోతా ఉన్నారు, అసలుకి మూసీని ప్రక్షాళన చేస్తాం అని చెప్తా ఉన్నారు కదా, ఏం చేయబోతా ఉన్నారు? అక్కడ ఉన్న మూసీ పరివాహక ప్రాంతాలు దాదాపుగా పదిహేను వేల కుటుంబాలు ఉన్నాయి. ఆ పదిహేను వేల కుటుంబాల గురించి కార్యాచరణ ఏం తీసుకున్నారని చెప్పి కూడా ఇవాళ కోర్టు అది కూడా ఒకటి మాట్లాడినట్టు తెలుస్తా ఉన్నది.
నెక్స్ట్ చూడండి, పొలిటికల్ బాసుల కోసం ఇలాంటి చర్యలు చేపడుతున్నారని అడిగింది.
ఆ ఇక రాజకీయ నాయకులు పెద్దోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినట్టు అసలు రాజకీయ నాయకులు వినొచ్చా? ఎవరు అధికారంలో ఉంటే ఆ వాళ్ళ బాసులు, ఆ పొలిటికల్ బాసుల మాట వింటే మరి ఇప్పుడు ఏం జరుగుతుంది హైదరాబాద్? పొలిటికల్ బాసుల మాట వింటా ఉన్నారు అని చెప్పి ఒకదాని మీద దాని మీద కూడా ఇవాళ మాట్లాడింది, క్వశ్చన్లు అడిగింది.
నెక్స్ట్ చూడండి, కలెక్టర్ ఆదివారం కూల్చమని చెప్పారని అడిగింది.
ఆ మరి కలెక్టర్ గారు చెప్పిరా చెప్పండి, కలెక్టర్ గారు పర్మిషన్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఎవరు పర్మిషన్ తీసుకోవాలి? కలెక్టర్ పర్మిషన్ తీసుకోవద్దా? కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకోకుండానే మరి అమీన్పూర్ గా అమీన్పూర్ ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారు ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసేసుకుంటారా? ఇక
ఇంకో చూడండి, అసలు చట్టం చెప్పేది ఏమిటి, మీరు చేస్తుంది ఏమిటి అని అడిగింది.
ఆ చట్టం ఏం చెప్తుంది, లా ఏం చెప్తుంది, ఎట్లా ఫాలో కామని చెప్తుంది, మీరేం ఫాలో అవుతున్నారు, ఎవరి కోసం ఫాలో అవుతున్నారు, ఎందుకోసం ఫాలో అవుతున్నారు అని చెప్పి ఇవాళ క్లియర్ గా అక్కడ ఉన్నటువంటి అమీన్పూర్ ఎంఆర్ఓ గారిని, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని ఇవాళ అడిగింది court.
Next night over night సిటీని మార్చేయాలనుకుంటున్నారా?
ఆ మరి ఓవర్ నైట్ సిటీని ఏం చేద్దాం అనుకుంటున్నారు? అసలుకే హైదరాబాద్ డెవలప్ అయ్యేటటువంటి ఏరియా, రియల్ ఎస్టేట్ పరంగా కానీ లేకపోతే ఇక ఆ వ్యాపార పరంగా కానీ ఎనీ వన్ ఏదైనా సరే అన్ని రంగాల్లో అభివృద్ధిలో దూసుకుపోతున్నటువంటి హైదరాబాద్ ని అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
డెవలప్ అవుతుంది.
ఇప్పటికే రియల్ ఎస్టేట్ వెనక్కి వెళ్ళిపోతున్నది, పెట్టుబడిదారులు వచ్చే పరిస్థితి లేదు, ఈ ఏమి లేవు, ఏం చేయబోతా ఉన్నారు అని చెప్పి సీరియస్ గా ఇగో చూసారా, ఇన్ని క్వశ్చన్స్ అడిగితే సమాధానం లేదు.
ఇంకోటి కూడా ఉంది, ఎంఆర్ఓ చార్మినార్ కూల్చమంటే కూల్చేస్తారా అడిగింది.
ఆ ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు చార్మినార్ని కూల్చేయమని చెప్తారు, పోయి కూల్చేస్తారా ఏమంటే?
లేకపోతే ఎంఆర్ఓ సెక్రటరియట్ని కూల్చేయమని చెప్తారు, కూల్చేస్తారు పోయి ఎమ్మటే, అది కూడా మళ్ళీ ఆదివారం చీకటి పడ్డ తర్వాత అని చెప్తే రంగనాథ్ గారు ఏం మాట్లాడుకుంటా వేరే విషయం వేరే విషయం అడిగిన దానికే అడిగిన దానికే సమాధానం చెప్పమని చెప్పిరట.
ఇంకొంచెం అడిగిన దానికి సమాధానం చెప్పాలి. ఉక్కిరి బిక్కిరి అయ్యాడు ఆయన.
అడిగిన దానికి సమాధానం చెప్పు, ప్రజల కోసం చేస్తున్నావా ఇక సీదా నువ్వు రేవంత్ రెడ్డి కోసం చేస్తున్నావా అని చెప్పి ఇవాళ హైకోర్టు సీరియస్ అయితే ఏం సమాధానం లేదు. ఎట్లా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం లా ఫాలో అయినావు, ఎందుకు ఫాలో అయినావు?
ఎవరు చెప్పారు?
ప్రభుత్వ అధికారులు మామూలు రోజులలో చక్కగా పనిచేయరు, మీరు ఆదివారం అంత ఇంట్రెస్ట్గా పనిచేస్తా ఉన్నారు, ఏ ఎందుకు ఎవరి కోసం చేస్తా ఉన్నారు అని చెప్పి అడిగింది.
అడిగింది.
అడిగితే ఏం లేదు. ఇక రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ కోర్టు పరిస్థితులు చూసి కొద్దిగా షాక్ లోనే ఉన్నాడు.
అసలు రంగనాథ్ మంచి ఆఫీసర్, అసలు ఆయన ఎందుకు ఇలా number one officer Ranganath అంట.
Number one officer number one officer Ranganath గారు డైనమిక్ ఆఫీసర్ అయినా మరి ఆయన ఎవరు చెప్తే వింటా ఉన్నాడు, ఎందుకు ఎవరు ఆడుకుంటా ఉన్నారు, ఎవరు నడిపిస్తా ఉన్నారు వెనక నుంచి ఇదంతా? మరి ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు చెప్పిండు కదా, మేము ఆపం, ముందుకే పోతాం, కూల్చేస్తాం, ఎవరు ఏం చెప్పినా అది ఇది. ఇప్పుడు కూల్చండి, ఇక ఇప్పుడు కూల్చండి, ఇప్పుడు కూల్చుతారేమో.
ఇప్పుడు కూల్చండి.
ఆగస్టు పదిహేను తారీఖు మళ్ళీ వేసిండ్రు వాయిదా, ఆగస్టు పది సారీ అక్టోబర్ పదిహేను దాకా మళ్ళీ వాయిదా వేసారు.
ఆగస్టు అక్టోబర్ అక్టోబర్ పదిహేను
అప్పటి వరకు ఎటువంటి మొత్తం మిషన్లు బుల్డోజర్లు కదలడానికి వీలు లేదు, కదిలితే అంతే సంగతులు అని చెప్పింది.
కోర్టు ధిక్కరణ కిందకు వస్తున్నారు.
లాస్ట్కి ఈడికి వచ్చింది హైడ్రా ముచ్చట, కోర్టు సీరియస్ అయ్యి మొట్టికాయలు పెట్టే కాడికి వచ్చింది. ఏం చెప్పకుండా సైలెంట్గా బయటకు వచ్చేసారు అటు కాడికి వెళ్ళి.
అంటే ఇక్కడ ఏదో తప్పు ఉంది, తప్పు జరిగింది.
తప్పు జరిగింది కదా, ఇష్టానుసారంగా ఏ ఏది పాటించకుండా సీదా వెళ్ళిపోయారు. ఇక సీదా వెళ్ళిపోయి ఆగమాగం చేస్తే ఇలా కోర్టు అయితే క్లియర్గా సీరియస్ అయినట్టు కనపడతా ఉన్నది. ఇక మేము అంతా ఇది చేస్తాం దూకుడుతో ముందుకు వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రానికి కొద్దిగా హైడ్రా విషయంలో ఇక షాక్లోనే ఉన్నట్టు కూడా మనకు కనబడతా ఉన్నది. అందుకే ఇగో బరాబరుగా ప్రభుత్వ అధికారులు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి భజన చేసుకుంటా, రాజకీయ నాయకులకు భజన చేసుకుంటా పోతే చివరికి ఇట్లనే ఉంటది.
చట్ట ఏంటి కోర్టులో చేతులు కట్టుకోవాల్సి ఏపీలో
మొన్న ఏమైంది, ముగ్గురు ఐపీఎస్ సీనియర్ ఆఫీసర్లను ఆంధ్రాలో సస్పెండ్ చేసి పడేసిర్రు.
పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళు.
ఇప్పుడు సంవత్సరం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ఇంకో మూడు సంవత్సరాలు అయితే ఎన్నికలు వస్తాయి, తర్వాత అధికారం మారొచ్చు. నువ్వు అట్టనే ఉంటావు కదా, అరవై ఏళ్ళ వరకు నువ్వు డ్యూటీ చేయాలి, నీ డ్యూటీ నువ్వు సక్రమం ఇవ్వాలి. ఏడు ఉంటావు లేకపోతే ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకో కాడికి పోతావు అండి, అంతే.
ఇంకో స్టేట్కి వెళ్ళిపోతాం అంతే.
నువ్వు బరాబరుగా పని చేయాలి.
పోలీసు ట్రాన్స్ఫర్ అవుతాయి, పోలీస్ స్టేషన్కి వెళ్తారు కదా, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి కదా,
ఇవాళ భజన చేసిన అనుకో, మళ్ళీ వచ్చినోడు ఏం చేస్తాడు, నిన్ను దొక్కాలని చూడ్డా.
అంతే కదా.
అందుకే అధికారులు అధికారులు లెక్కనే ఉండాలి, రాజకీయ నాయకులు మాట్లాడితే చివరికి ఇట్లనే అవుతుంది.
అత్యుత్సాహం ప్రదర్శించకండి.
ఏదేమైనా హైడ్రా మీద మాత్రానికి ఇక కమిషనర్ రంగనాథ్ గారిని అయితే ఇలా కోర్టు సీరియస్ అన్నట్టు కనపడతా ఉన్నది. వీటన్నిటి కూడా కొద్దిగా షాక్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నట్టు కూడా మనం చూస్తా ఉన్నాం.